అందరికీ శుభాభినందనలు. చిత్రం భళారే విచిత్రం శత జయంతి కార్యక్రమాల్లో నేను మళ్ళీ పాడడానికి నన్ను ప్రోత్సహించిన పూజ్యులు శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి పాదాభివందనం చేస్తున్నాను. ఇప్పుడు ఈ పాటలన్నీ కూడా ఎంతో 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 ప్రజాదరణ పొంది అవార్డులు కూడా వచ్చిన పాటలు ఇవి. ముందుగా నేను పాడుతున్న మొట్టమొదటి పాట పల్లెటూరి చిన్నోడు సినిమా ద్వారా ఎన్టీ రామారావు గారికి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడిన పాట. మనిషి కలకాలం బ్రతకడు అని తెలిసి తాను చేసిన పుణ్యం పురుషార్థం మిగిలిపోతుందని రామనామం ద్వారా ఎన్టీ రామారావు గారు పల్లెటూరు చిన్నోడు సినిమాలో ఘంటసాల గారు పాడిన పాట. ఓ రామా శ్రీరామా నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. నిలువదు నిలువదు ఈ కాయం, ఇది మరు నిమిషములో మటుమాయం, నీ నామమొకటే నిత్యమురా. తన వారెవరో పెరవారెవరో, తనువు రానితే తదుపరి ఎవరో, తన వారెవరో పెరవారెవరో, తనువు రానితే తదుపరి ఎవరో. ఉన్నంత కాలం ఎంతెంత మోహం, ఉన్నంత కాలం ఎంతెంత మోహం, ఎన్నడు తీరునో ఏ వింత దాహం. ఓ రామా శ్రీరామ నీ నామమొకటే నిత్యమురా.
ఇల్లు మిగలదు ఇల్లాలు మిగలదు, నాదనుకున్నది ఏది మిగలదు. ఇల్లు మిగలదు ఇల్లాలు మిగలదు, నాదనుకున్నది ఏది మిగలదు. చివరికి మిగిలేది చేసిన పుణ్యం, చివరికి మిగిలేది చేసిన పుణ్యం, అది చేయగలిగిన బ్రతుకే ధన్యం. నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా. కలిమిలేములు వెలుగు నీడలు హోరుగాలిలో ఊగే ఓడలు కడలి దాటితే, కడలి దాటితే తన గెలుపు కాదు, కడలి దాటితే తన గెలుపు కాదు, నడుమ మునిగిన ఓటమి కాదు. ఓ రామా శ్రీరామ, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. నిలువదు నిలువదు ఈ కాయం, ఇది మరు నిమిషములో మటుమాయం. నీ నామమొకటే నిత్యమురా. నేను పాడుతున్న రెండో పాట మంచి మనుషుల చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడిన పాట. కనుచూపులేని భార్యకి ప్రకృతి అందాలను వర్ణిస్తూ భర్త తన కళ్ళనే ఆమె కళ్ళుగా చేసుకోమని విజయనగర సామ్రాజ్యాన్ని తెలిపిన చక్కటి సందేశం ఇచ్చిన మంచి మనుషుల చిత్రానికి అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల గారు పాడిన పాట. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజ, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా, శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. కనుచూపు కరువైన వారికైనా, కనుచూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు. ఒకవైపు ఉర్రూతలూపు కవనాలు, ఒక పక్క ఉరికించు యుద్ధ బేరీలు, ఒక చెంప శృంగారములకు నాట్యాలు, నవరసాలు లిఖించు నగరానికొచ్చాము. కనులు లేవని నీవు కలత పడవలదు, కనులు లేవని నీవు కలత పడవలదు, నా కనులు నీవిగా చేసుకొని చూడు, శిలలపై శిల్పాలు చెక్కినారు. ఏకశిల రథముపై లోకేశు వడిలోన ఓర చూపుల దేవి ఊరేగిరాగా, ఏకశిల రథముపై లోకేశు ఒడిలోన ఓర చూపుల దేవి ఊరేగిరాగా, రాతి స్తంభాలకే చేతనత్వము కలిగి సరిగమా పదనిస స్వరములే పాడగా, కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు, కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు. మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. రాజులే పోయిన రాజ్యాలు కూలినా, కాలాలు మారిన గాడ్పులే వీచిన, మనుషులే ధనుజులై మట్టి బాజేసిన, ఆ చెదరని కదలని శిల్పాల వలెనే నీవు నా హృదయాన నిత్యమై సత్యమై నిలిచి ఉందువు చెలి నిజమునా.
నేను పాడుతున్న మూడో పాట పాండురంగ మహత్యం ద్వారా ఎన్టీ రామారావు గారికి ఘంటసాల గారు పాడిన పాట. పెళ్లి చేసుకున్న భార్యను దూరం పెట్టి వెలయాలతో జీవితం గడిపి చివరికి అది కాలదనితే తల్లిదండ్రులు గుర్తొచ్చి కాళ్ళు చేతులు పోగొట్టుకున్న ఎన్టీ రామారావు గారికి పాండురంగ మహత్యం ద్వారా ఘంటసాల గారు పాడిన పాట. అమ్మా నాన్న అమ్మా అమ్మా అని అరచిన ఆలకించవేమమ్మ, ఆవేదన తీరు రోజు ఏ జన్మకు లేదా. అమ్మా అని అరచిన ఆలకించవేమమ్మ, ఆవేదన తీరు రోజు ఏ జన్మకు లేదా. 10 నెలలు నన్ను మోసి పాలిచ్చి పెంచి మదిలో ఎక నాకెన్నో ఊడిగాలు చేసిన ఓ తల్లి నిన్ను నలుగురిలో నగుబాటు చేసితి. తలచకమ్మ తనయుని తప్పులు క్షమించవమ్మా అమ్మా అమ్మా. దేహము విజ్ఞానము బ్రహ్మోపదేశమిచ్చి ఇహపరాలు సాధించే హితమిచ్చిన తండ్రిని కనుగానని కామమున ఇలువెడల నడిపితే కనిపిస్తే కన్నీళ్లతో కాళ్ళు కడుగుతా నాన్నా నాన్నా నాన్నా. మారిపోతినమ్మా నా గతి ఎరిగితినమ్మా, నీ మాట దాటనమ్మ ఒక మారు కనరమ్మ. మాతాపిత పాద సేవే మాధవ సేవేయని మరువనమ్మా. మాతాపిత పాద సేవే మాధవ సేవేయని మరువనమ్మా. నన్ను మన్నించగరారమ్మా అమ్మా అమ్మా.
నేను పాడుతున్న నాలుగో పాట మూగ మనసుల చిత్రం ద్వారా అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడిన పాట. పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు ప్రమాదవశాత్తు వారిలో భర్త చనిపోతే ఒక పడవవాడు అతని భార్యని ఓదారుస్తూ ఊరుకోండి అమ్మాయి గారు అని ఆవేదనతో అక్కినేని నాగేశ్వరరావు గారు మూగ మనసుల చిత్రం ద్వారా ఘంటసాల గారు పాడిన పాట. పాడుతా తీయగా చల్లగా, పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదరపో తల్లిగా, బంగారు తల్లిగా, పాడుతా తీయగా చల్లగా. కొనుకు పడితే మనసు కాస్త కుదుట పడతది, కునుకు పడ్డ మనసు తీపి కలలు కంటది. కునుకు పడితే మనసు కాస్త కుదుట పడతది, కునుకు పడ్డ మనసు తీపి కలలు కంటది. కలలే మనకు మిగిలిపోవు కలిమి చివరకు, కలలే మనకు మిగిలిపోవు కలిమి చివరకు, ఆ కలలు కూడా దోచుకునే దొరలు ఎందుకు? పాడుతా తీయగా చల్లగా. గుండె మంటలారితే కన్నీళ్ళు కన్నీళ్ళు ఉండమన్న ఉండవమ్మ శానాళ్ళు. గుండె మంటలారితే కన్నీళ్ళు కన్నీళ్ళు ఉండమన్న ఉండవమ్మ శానాళ్ళు. పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గురుతులు. పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదరపో తల్లిగా, బంగారు తల్లిగా, పాడుతా తీయగా చల్లగా.
మనిషి పోతే మాత్రమేమి మనసు ఉంటది, మనసుతోటి మనసెప్పుడో కలిసిపోతది. చావు పుట్టుకలేని దమ్మనేస్తమన్నది, చావు పుట్టుకలేని దమ్మనేస్తమన్నది. జనమ జనమ గది మరి గట్టి పడతది. పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదరపో తల్లిగా, బంగారు తల్లిగా. పాడుతా తీయగా చల్లగా. నేను పాడే ఐదో పాట బుద్ధిమంతుడు సినిమా నుంచి అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడిన పాట. ఒక తాగుబోతు ప్రేమలో పడి తాగుడు మర్చిపోతాను, జన్మలో తాగను అని ప్రేయసికి ప్రమాణం చేసిన విషయాన్ని తన స్నేహితులకి చెప్పుకుంటున్న అక్కినేని నాగేశ్వరరావు గారికి బుద్ధిమంతుడి సినిమా నుంచి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడిన పాట. టాటా వీడుకోలు గుడ్ బై ఇంక సెలవు, టాటా వీడుకోలు గుడ్ బై ఇంక సెలవు. తొలినాటి స్నేహితులారా, చెలరేగే కోరికలారా, తొలినాటి స్నేహితులారా, చెలరేగే కోరికలారా, టాటా వీడుకోలు గుడ్ బై ఇంక సెలవు, టాటా వీడుకోలు. ప్రియురాలి వలపుల కన్నా నును వెచ్చనిదేదీ లేదని, ప్రియురాలి వలపుల కన్నా నును వెచ్చనిదేదీ లేదని నిన్నను నాకు తెలిసింది, ఒక చిన్నది నాకు తెలిపింది. ఆ ప్రేమ నగరుకే పోతాను పోతాను పోతాను, ఈ కామనగరుకు రాను ఇక రాను. టాటా వీడుకోలు గుడ్ బై ఇంక సెలవు, టాటా వీడుకోలు.
ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటను లేనే లేదని, ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటను లేనే లేదని లేటుగా తెలుసుకున్నాను, నా లోటును దిద్దుకున్నాను. ఆ స్నేహనగరుకే పోతాను పోతాను పోతాను, ఈ మోహనగరుకు రాను ఇక రాను. టాటా వీడుకోలు గుడ్ బై ఇంక సెలవు, టాటా వీడుకోలు. మధుపాత్రకెదలో ఇంకా ఏమాత్రం చోటు లేదని, మధుపాత్రకెదలో ఇంకా ఏమాత్రం చోటు లేదని మనసైన పిల్లే చెప్పింది, మనసైన పిల్లే చెప్పింది. నా మనసంతా తానై నిండింది, నా మనసంతా తానై నిండింది. నే రాగనగరుకే పోతాను, అనురాగనగరుకే పోతాను, <laughs> పోతాను. చివరగా కీర్తిశేషులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు తన అమూల్యమైన గాంధర్వ కంఠంతో ఆరోగ్యం బాగోకపోయినా స్వీయ సంగీతంలో భగవద్గీతను 18 అధ్యాయాలు శ్లోకవచనంతో పాడి యావత్ భారత ఇతర దేశాలలో గుర్తుండిపోయేలా చేసి ముగింపుగా మంగళ శ్లోకాలతో పూర్తి చేశారు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.